శ్రీకృష్ణుడు పురుటింటిలో చంటిబిడ్డగా పొత్తిళ్లలో ఉన్న సమయమది. పాలిళ్లలో ప్రత్యేక విషం కలిగిన పూతన అనే రాక్షసి పాలివ్వటానికి వచ్చింది. ఆ శైశవ కృష్ణుడు ఆమె ప్రాణాలను తాగేసి యమలోకానికి పంపేశాడు. భక్తలోక రక్షకుడైన శ్రీకృష్ణుడు 3 నెలల పిల్లవాడుగా ఉన్నాడు. శకట రూపంలో ఒక రాక్షసుడు అతన్ని పరిమార్చడానికి వచ్చాడు. అది గమనించిన బాలకృష్ణుడు తన కాలి తన్నుతో ఆ దానవుణ్ణి దండధరుని వద్దకు సాగనంపాడు. కృష్ణుడు అల్లరి చేస్తున్నాడని గోపికలు యశోద వద్ద గోలపెట్టారు. యశోద అతన్ని త్రాటితో రోటికి కట్టివేసింది. అతడు ఆ రోటిని ఈడ్చుకుంటూ వెళ్ళి ఆకాశాన్ని అంటే జంట మద్దులను నేలగూల్చాడు. అప్పుడు అక్కడి జనమంతా కృష్ణుణ్ణి కీర్తించారు. యోగివరేణ్యుడా నారదా, ఇలాంటి పరమాద్భుతాలు ఎన్నో బాల్యంలోనే చేసిన కృష్ణుడు యశోద కొడుకని నేను నమ్మలేకుండా ఉన్నానయ్యా. ఒకనాడు అతడు తల్లికి సకల చరాచర జీవులు, అడవులు, నదీనదాలు, పర్వతాలు, సముద్రాలు సమస్తంతో కూడిన వివిధ జగజ్జాలాలని అపూర్వంగా తన నోట చూపాడు. అది చూసి ఆ తల్లి అమితాశ్చర్యంతో చకితురాలయింది.